హాయ్ అండి. మన టైలర్స్‌కి ఇంకొక ఐటెమ్ అయితే చూపిస్తున్నాను మీకు. usefull ఐటమ్ అనమాట. అంటే మనం లైనింగ్ క్లాత్‌ని, ఒరిజినల్ క్లాత్‌ని గమ్ పెట్టి జాయిన్ చేస్తాం కదా బ్లౌజ్‌కి. అప్పుడు బ్లౌజ్ క్లాత్ అనేది కాలిపోతుంది అక్క అన్నారు. అవునా, ఎలా కాలిపోతుందబ్బా, మనకి హీట్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది కదా అనుకున్నాను. కానీ ఈ మధ్యన నేను చూసానండి ఆన్లైన్లో, దీంతో అంట మనం iron చేసుకుంటే కాలిపోదంట. సో ఒక్కసారి చూద్దామని చెప్పేసి బుక్ చేశాను అనమాట. సో మనకి ఒక రెండు స్ప్రింగ్లు ఇచ్చారండి, ఇలాగ ఇలా చేయడానికి అన్నమాట, ఇలాగ అడ్జస్ట్మెంట్ చేయడానికి. సో నేనైతే ఒకటే స్ప్రింగ్ పెట్టి చూస్తాను. రెండో స్ప్రింగ్ పెడదామంటే ఇలా లాగాలన్నమాట. సరే ఫస్ట్ అయితే ఒకటి పెట్టి ఎలా ఉందో చెక్ చేద్దాం అనుకున్నాను అనమాట. సో కొంచెం గట్టిగానే ఉంది, అంటే బాగా ఫిట్టింగ్ అనేది బాగుందన్నమాట. తర్వాత ఇక్కడ గమ్ పెట్టేశాను, దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టాను. డైరెక్ట్గా ఒరిజినల్ క్లాత్ మీద iron చేస్తేనే కదా తెలిసేది మనకి కాలిపోతుందా లేదా అని. సో హీట్ అయితే తక్కువ ఉందండి. నేను ఇది లేకుండా iron చేసేదాన్ని కదా, అప్పుడు అప్పుడుతో కంపేర్ చేస్తే నా హ్యాండ్కి లైట్గా హీట్ మాత్రమే టచ్ అవుతుంది. సో మేబీ ఇది usefull అవుతుంది అనుకుంటున్నాను. నేనైతే తీసుకున్నాను, చూడండి.